అండి. ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే జముడు కాకి. ఈ కాకిని చాలామంది చూసే ఉంటారు. జముడు కాకి అంటారు, మా సైడు సంబరు కాకి అంటారు, సాంబార్ కాకి అంటారు. సో ఇలా రకరకాలుగా పిలుస్తారు. మరి ఏంటి ఈ కాకికున్న ప్రత్యేకత అంటే, ఈ కాకి Ketu సూచిస్తుంది. సరే, ప్రతి అన్నో కొన్ని కొన్ని పక్షులకు కొన్ని కొన్ని గ్రహాలతో రిలేషన్ ఉంటుందన్నమాట. సరే, అది పక్క పెట్టేస్తే మరి ఏంటి ఈ జముడు కాకి ప్రత్యేకత అంటే, ఈ జముడు కాకి సంజీవని అంటే మీకు తెలుసు కదా, హనుమంతుల వారు ఆ లక్ష్మణుడి కోసం సంజీవిని మొక్క ఎలా తెచ్చారనేది ఆ కాన్సెప్ట్ అంతా తెలుసు కదా. సో అలా సంజీవిని మొక్క ఈ జముడు కాకి ఎక్కడుంటే అక్కడ సంజీవిని మొక్క ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఈ జముడు కాకి ఈ సంజీవిని మొక్కను గుర్తించడంలో ఇది మహాదిట్ట. ఇది కేవలము తన గూడును కూడా ఈ సంజీవిని మొక్కలతోటి నిర్మించుకుంటుందంట. మరి ఈ జముడు కాకి యొక్క నెస్ట్ని కనుక్కోవడం ద్వారా మనం ఆ సంజీవిని మొక్కను మనము అంటే అవి ఇది ఏమంటారు, ఆ కొమ్మలతో అది నిర్మించుకుంటుందన్నమాట. సో దానిలో మనం ఆ సంజీవిని మొక్కను గుర్తించవచ్చు అని చెప్తా ఉంటారనమాట. మరి ఈ సంజీవిని మొక్క ద్వారా మనకి తెలుసు కదా, ఎన్నో రకాలుగా అంటే ఆయుష్ పోసేదన్నమాట. సో మరి ఈ సంజీవిని మొక్క ఈ జముడు కాకి గుర్తిస్తుందని మీరు తెలుసుకున్నారు కదా. మరి అంతేకాకుండా ఈ జముడు కాకి ఏ ఏ ఏరియాల్లో అయితే తిరుగుతూ ఉంటుందో ఆ ఏరియాల్లో మనకు నిధి నిక్షేపాలు కూడా ఉంటాయంట. అంటే అంతటి ప్రత్యేకంగా ఇది వాటిని గుర్తించి ఆ ఏరియాలోనే ఉంటుంది అని కూడా మనకు చెబుతూ ఉంటారు. సో మరి మీ ఏరియాలో ఎప్పుడైనా ఈ సంజీవి సారీ ఈ జముడు కాకిని చూసారా? సాంబార్ కాకి అని కూడా అంటారనమాట. సో నేనైతే మా ఏరియాలో చూస్తూ ఉంటాను. ఇది కొండ ప్రాంతం కదా మాది, అనంతపురం జిల్లాలో ఎక్కువ కొండలు ఉంటాయి. సో ఆ కొండల ప్రాంతాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. బట్ ఎప్పుడు అది నెస్ట్ కూడాను అంత ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేయలేమంటండి. అంటే దాని గూడును కూడా మనం ఫైండ్ అవుట్ చేయలేమంట. అది ఎంత చాకచక్యంగా వ్యవహరి వ్యవహరిస్తుందంట. అది మరి కనుక్కున్నప్పుడు దాంట్లో సంజీవిని అనేది ఆ కొమ్మ అనేది ఉంటుందంట. సో ఆ సంజీవిని కొమ్మ ద్వారా మనము ఆయుష్ను కూడా, అంటే ఇంక మీకు తెలుసు కదండి అదంతా స్టోరీ, మళ్ళీ ఆయుష్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మరి మీ ఏరియాలో ఎప్పుడైనా కానీ ఈ ఈ జముడు కాకిని చూసారా? సో మా ఏరియాలో అయితే కనపడిస్తూ ఉంటుందన్నమాట. సో ఈసారి ఎప్పుడైనా కానీ ఆ సంజీవిని ఆ మొక్క అది గిన దొరికితే నేను కూడా ఒక వీడియో చేస్తాను. ఎన్నోసార్లు కనపడిస్తూ ఉంటుంది కానీ ఎక్కడండి మనం పోయి వెతికే కష్టం కదా. అది చాలా చాకచక్యంగా కూడా పెడుతుందంట. ఆ గూడును కూడా ఎవరు కనుక్కోలేని విధంగా కూడా పెడుతుందంట. సో అదండి ఈ జముడు కాకి లేదా సాంబార్ కాకి, సంబరు కాకి, ఈ కాకుల యొక్క స్పెషాలిటీ. ఇది Ketu సూచిస్తుందని చెప్పాను కదా. సో ఈ జముడు కాకిని మీరు ఎప్పుడైనా కానీ చూసినప్పుడు Ketu గ్రహానికి సంబంధించిన మంత్రజపం చేయడం ద్వారా కూడా మనకు Ketu యొక్క ఆ శాంతి జరుగుతుంది అని అంటారనమాట. సో కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, ఎప్పుడైనా కానీ ఈ సాంబార్ కాకి మీకు లేదా జముడు కాకి కనిపిస్తే మీకు ఆ సంజీవిని మొక్క చూసే ప్రయత్నం చేయండి. ఒకవేళ కనిపిస్తే మీరు దాని గూడు నేను చెల్లా చెదురు చేయొద్దండి. అది కూడా తన పిల్లలు పెట్టిన తర్వాత కొన్ని రోజులకి ఆ పిల్లలు వెళ్ళిపోతాయి కాబట్టి ఆ గూడు అలాగే ఉంటుంది. తర్వాత మీరు ఆ జముడు ఆ సంజీవిని ఆ కొమ్మని మీరు తీసుకోవచ్చు. సో ఇదండి. మరి తీసుకున్న తర్వాత ఎలా దాన్ని కనుక్కోవడము అంటే ఆ సంజీవిని మొక్క ఎలా కనుక్కోవాలనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో ఓకేనా అండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సెప్టెంబర్ పదమూడు పద్నాలుగు హైదరాబాద్లో అపాయింట్మెంట్స్ ఉన్నాయి. సో ఎవరైనా హోరోస్కోప్ అనాలిసిస్ చేయించుకున్న వాళ్ళు దయచేసి కాంటాక్ట్ చేయండి. జయ మా కామాఖ్య.